అన్నమయ్య జిల్లా గాలివీడు మండల ప్రజా పరిషత్తులో ఎంపీడీఓ జవహర్ బాబు మీద విధులలో ఉండగా విధులను ఆటంకపరుస్తూ అటవిక దాడి చేసిన ఎంపీపీ కుమారుడు సుదర్శన్ రెడ్డిని కఠినంగా శిక్షించాలని, ఇక మీదట ఎవరూ కూడా ప్రభుత్వ ఉద్యోగుల మీద దాడులకు పాల్పడాలనే ఆలోచన రావాలి అంటే కూడా వెన్నులో వణుకు పుట్టేలాగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతూ జవహర్ బాబుకి సంఘీభావం తెలిపి నిరసన తెలిపారు. శనివారం మధ్యాహ్నం విరామ సమయంలో వాకాడు ఎంపీడీఓ పిఎం అన్నపూర్ణరావు ఆధ్వర్యంలో మండల పరిషత్ సిబ్బంది, వెలుగు సిబ్బంది నిరసన తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇక్కడ నిరసన కార్యక్రమం తెలియజేసిన ఉద్దేశం ఏంటంటే, అన్నమయ్య జిల్లాలో గాలివీడు అనే మండల పరిషత్తులో ఎండిఓ గారు జవహర్ బాబు మీద ఆ యొక్క గాలివీడు ఎంపీపీ గారి కుమారుడు సుదర్శన్ రెడ్డి విచక్షణారహితంగా దాడి చేసి ఎంపీడీఓని గాయపరిచారు. ఇలాంటి చర్యల్ని మేము అందరం కూడా ఉద్యోగస్తులందరం ఖండిస్తున్నాము. ఇది మంచి పద్ధతి కాదు. ఏదైనా పని ఉంటే చేయించుకోవాలి కానీ ప్రభుత్వ ఉద్యోగస్తుల మీద దాడి చేయడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. ఇలాంటి చర్యల్ని మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా మా ఉద్యోగ సంఘం ఒప్పుకోదు. ఈరోజు మండల పరిషత్ సిబ్బంది, అదేవిధంగా వెలుగు సిబ్బంది, ఎన్ఆర్జీఎస్, మా సచివాలయ సిబ్బంది అందరం కూడా మేము ఈ చర్య పట్ల నిరసన తెలియజేస్తున్నాము. అతని మీద కఠినమైన చర్యలు తీసుకొని మరొక ఉద్యోగికి ఇలాంటి పరిస్థితిని రాకుండా చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేస్తున్నాం.